హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome back to my channel Sweety Official. నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పార్ట్ 2, నా పెళ్లి వీడియో పార్ట్ 2. పార్ట్ 1 అప్లోడ్ చేసినాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అందరూ పెళ్లి పార్ట్ 2 వీడియో కూడా అప్లోడ్ చేయక్క అని చాలామంది అడుగుతున్నారు. సో అందుకనే పార్ట్ 2 వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. పార్ట్ 1 కన్నా ఈ వీడియో అయితే చాలా ఎమోషనల్ అండ్ ఫన్నీ, చాలా బాగుంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ పెళ్ళిలో తలంబ్రాలు అనేది చాలా బాగా అనిపిస్తాయి కదా అసలు. ఇక్కడ మేమైతే తలంబ్రాలు పోసుకుంటున్నాము. ఫస్ట్ అయితే బియ్యం అవి ఉంటాయి కదా మనకు, ముందు రోజు కూరాల రోజు కలిపి పెడతారు కదా, సో అవైతే పోసుకున్నాము. ఫోటోగ్రాఫర్ తీసుకున్న ఫొటోస్ అన్నీ తనకు నచ్చినట్టుగా. తర్వాత బబుల్స్ ఉంటాయి కదా అవి, మళ్ళీ పెటల్స్, రోజ్ పెటల్స్, బంతిపూలు అవన్నీ అయితే పోసుకున్నాము. మా సైడ్ అయితే ఈ తలంబ్రాలు అంటే ముందు రోజు కూరాళ్ళ రోజు పడతారు కదా, ఆ కూరాళ్ళు పట్టినప్పుడు ఆ తలంబ్రాలు అనేవి పెళ్ళిలో పోసుకుంటారు. అట్లనే ఆ తలంబ్రాలు డెకరేషన్ కోసం కొన్ని తీర్ల కలర్స్ అనేటివి కలుపుతారు. రెడ్, గ్రీను అట్లా కలర్స్ ఉంటాయి కదా, వాయిలెట్ అవన్నీ కలుపుతారు. మళ్ళీ ఎల్లో కలర్ మనకు అందులో పసుపు కలుస్తుంది కాబట్టి ఆ కలర్ అయితే యాడ్ చేయరు. తర్వాత ముత్యాలు, ఫ్లవర్స్ ఇట్లా ఇవి ఉంటాయి కదా బబుల్స్, అవి ఇవన్నీ అయితే పోసుకుంటారు తలంబ్రాలు. ఈ పెళ్ళిలో అనేది తలంబ్రాలు అనేది చాలా బాగా అనిపిస్తుంది ఎవరికైనా కూడా. వీటి వల్లనే మనకు ఫొటోస్ కానీ ఫోటోషూట్ కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుంది కదా. ఇక్కడ మేమైతే ఆ బబుల్స్ ఊదుకుంటున్నాము, మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే తలంబ్రాలు పోసుకుంటున్నాము. మనకు ఫస్ట్ అయితే అయ్యగారు తలంబ్రాలు పోసుకునే ముందు ఒక పూజ అయితే చేస్తారు. మన హ్యాండ్స్ ఒకరి మీద ఒకరు పెట్టి కుండలు అవి ఉంటాయి కదా, అవి అయితే పెడతారు. తర్వాత తలంబ్రాలు అనేవి పోసుకోమని చెప్తాడు. సో మేమైతే నెమ్మదిగా పోసుకుంటున్నాము. కొందరైతే చాలా హడావిడిగా టకటక పోసుకుంటారు కదా, కానీ మేమైతే అట్లా ఏం చేయలేదు. మెల్లగా ఒకరి తర్వాత ఒకరం పోసుకున్నాము. కొందరు పెళ్ళిలో చూస్తూ ఉంటాం కదా మనం ఎవరమైనా, అంత తొందర తొందరగా ఒకరికొకరు పోటీగా అట్లా చేస్తూ ఉంటారు కదా, కానీ మేమైతే అట్లా అనుకోలేదు. ఫస్టే ఒకరి తర్వాత ఒకరు పోసుకుందామని అనుకున్నాము. మా మమ్మీ వాళ్ళు కూడా అట్లనే చెప్పారు. అంత తొందరపాటుగా పోస్తే తొందరగా అయిపోతుంది, మళ్ళీ ఫోటోషూట్కి కూడా చాలా ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకనే మేము అట్లా పోసినాం. కానీ ఫైనల్గా అయితే నేను నమ్మించిన అన్నట్టు అట్లా మెల్లమెల్ల పోసుకుంటా ఉండి లాస్ట్కి అయితే కొన్ని ఉన్న తర్వాత నేను ఆ గంప అయితే తీసేసి పోసిన. అట్లా పోసినాకనైతే నాకైతే ఏదో సాధించినట్టు అనిపించింది, అసలు గేమ్లో విన్ అయినట్టు అనిపించింది.
మస్తు అనిపించింది. తర్వాత తలంబ్రాలు పోసుకుండు అయిపోయిన తర్వాత ఒక కుడుక ఉంటుంది, ఆ కుడుకల పచ్చి పాలని పోస్తారు. అవి తాగడం అయితే గగనం అసలు, ఘోరంగా. పచ్చి పచ్చి పాలు ఇట్లా తాగితే ఘోరం అనిపిస్తుంది కదా, కానీ నేనైతే అసలు తాగలేదు. ఫస్ట్ మనం తాగినాక మన హస్బెండ్కి తాగిపియమని అయ్యగారు అయితే చెప్తాడు. సో నేను కొంచెం అట్లా తాగినట్టు చేసినా కానీ తాగలేదు. తర్వాత ఇంకా కూడా పోస్తున్నాడు, తాగిపియి మీ శ్రీమతికి అని చెప్పేసి, మంచిగా బుజ్జగించి తాగిపి అని చెప్పేసి వస్తున్నాడు. కానీ నేను అస్సలకే తాగలేదు, అవి కిందనే పడిపోయినాయి. తాగిపిస్తున్నా, ఎట్లా తాగిపిస్తున్నా చూడండి. అయ్యగారు అయితే చాలా బాగా చెప్తున్నాడు. మాకు పెళ్లి చేసిన అయ్యగారు అయితే మా హస్బెండ్కి ఏం చెప్పిండంటే, నువ్వు ఏ పని చేసినా సరే కానీ కొట్టకుండా తిట్టకుండానైతే చూసుకో అమ్మాయిని అనేసి చెప్పిండు. మంచిగా అనిపించింది అసలు అయ్యగారు అట్లా చెప్తుంటే. ఫైనల్గా నేనైతే చూడు ఎట్లా తాగిపిస్తున్నానో అసలు, నమ్మించి అట్లా తాగిపించినాను ఘోరంగా, మస్తు అనిపించింది. తర్వాత ఇక్కడ దండలు మార్చుకోవడము, పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ దండలు మార్చుకుంటారు కదా, అక్కడ మార్చుకుంటున్నాము. అంటే మార్నింగ్ మనం వేరే దండలు ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అవి వేసుకున్నాడు పెళ్ళిలో. తర్వాత ఫైనల్గా అయితే పెళ్ళి అయిపోయిన తర్వాత దండలు ఇట్లా మార్చుకుంటారు. ఇక్కడ మేమైతే ఒకరికొకరం దండలు వేసుకున్నాము. మా పెళ్ళిలో అయితే ఈ దండలు, మా డ్రెస్సెస్ ఇవన్నీ మొత్తం మ్యాచ్ అయిపోయినాయి. మా రిసెప్షన్ వీడియోలో కూడా అంతే, నా శారీ, ఆ దండలు అన్నీ మ్యాచ్ అయిపోయినాయి. అసలు ఏది కూడా అనుకోని అయితే తీసుకోలేదు, అంత హడావిడి అయిపోయింది. ఎందుకంటే పెళ్ళికి అండ్ నా ఎంగేజ్మెంట్కి 8 డేసే గ్యాప్ ఉండే, 1 వీక్లోనే వచ్చేసింది. సో అందుకనే అంత హడావిడిగా అయిపోయింది. ఫైనల్గా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇట్లా మన హస్బెండ్ కాళ్ళు అయితే మొక్కుతారు, దీవించమని మొక్కుతారు. ఇట్లా మాకు ఫ్లవర్స్ అయితే వేస్తారు ఫోటోషూట్ కోసం, అందరూ బ్లెస్సింగ్స్ ఇస్తారు అన్నట్టు. ఈ బంతిపూల ఫ్లవర్స్ వేసిర్రు, అట్లనే రోజ్ పెటల్స్ ఉంటాయి కదా అవి కూడా వేసిర్రు. మన ఫొటోస్ అయితే ఇట్లా చేస్తే చాలా బాగా వస్తాయి, మా సైడ్ అయితే ఇట్లనే వేస్తారు. తర్వాత అప్పగింతల బట్టలు అయితే పెడతారు. అంటే మన హస్బెండ్కి మా మమ్మీ డాడీ వాళ్ళు పెడతారు, నాకు మా అత్తయ్య మామయ్య వాళ్ళు పెడతారు అన్నట్టు. అంటే ఈ అప్పగింతల బట్టలు అంటే ఏంటిదంటే మనం వెళ్తాం కదా, అప్పగింతలు అవుతాయి కదా, అప్పుడు ఈ బట్టలు కట్టుకొని అయితే వెళ్ళాలన్నట్టు. సో అందుకనే పెళ్ళిలో ఇట్లా పెడతారు బట్టలు. అట్లనే మా అమ్మమ్మ తాతకు కూడా పెట్టిర్రు మా అత్తయ్య వాళ్ళు మా మామయ్య వాళ్ళు. ఎందుకంటే మాకు నానమ్మ తాత లేరు, అందుకనే మా అమ్మమ్మ తాతయ్యకి అయితే బట్టలు పెట్టిర్రు. నెక్స్ట్ మా మమ్మీ డాడీ వాళ్ళకి కూడా పెట్టిర్రు. ఈ మమ్మీ డాడీ వాళ్ళకి ఎందుకు పెడతారంటే కాళ్ళు కడిగినందుకు బట్టలు అయితే పెడతారు అన్నట్టు. మంచిగా మా సాంప్రదాయాలు అయితే చాలా బాగుంటాయి మా సైడు. కొందరు ఇట్లా చేసుకోరు, వేరే వేరే విధంగా ఉంటుంది. తర్వాత మనకు తాళిది అది చైన్ ఉంటుంది కదా, అదైతే వేస్తారు. ఫస్ట్ అయితే మనకు తాళి అనేది పసుపు కొమ్ము అట్లనే దారంతోనైతే కడతారు. అదే మనకు పవిత్రమైనది. తర్వాత మనం గోల్డ్ వేసుకోవడం అవన్నీ మన ఇష్టము. ఫస్ట్ అయితే మనకి ఇంపార్టెంట్ అదే. ఇక్కడ మాకైతే ఫోటోషూట్ జరుగుతుంది. ఈ యాంగిల్లో నేనైతే చాలా బాగున్నా కదా, నాకైతే నచ్చింది. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ అయ్యగారు అయితే మనకు బ్రహ్మముడి వేస్తాడు అన్నట్టు. ఆ బ్రహ్మముడి అనేది ఇక ఎప్పటికీ విడిపోవద్దు అనేసి అయితే అట్లా వేస్తాడు. మస్తు అనిపించింది. ఈ ముడి వేసిన తర్వాత అయితే మాకు ఇక ఫొటోస్ దిగుతాం కదా మేము, అప్పుడైతే మా చెల్లె వాళ్ళు వీళ్ళు మేమందరం ఉంటాం కదా, మేము ఫైవ్ మెంబర్, ఫోర్ మెంబర్స్, మా తమ్ముళ్ళు చెల్లె నేను ఫోటో దిగుదామని అంటే మా బావని పక్కకు జరగంటే ఆల్రెడీ ఇక్కడ టై అయిపోయింది, ఎటు జరగమంటావు అనేసి అయితే చెప్పిండు. అక్కడైతే మేము చాలా నవ్వుకున్నాం అసలు. ఇక్కడ ఆల్రెడీ ముడి పడి ఉంది, ఎటు జరగలేము ఇక అనేసి అయితే చెప్పిండు. మస్తు జోక్ అనిపించింది. తర్వాత మేమే ఫైవ్ మెంబర్స్ దిగినాం ఫొటోస్. ఇక్కడ అయితే ఈ టవల్లో వాటర్ పోసి అయితే ఇట్లా చేస్తారు, ఎందుకంటే అది మన చిన్న పిల్లల టాయిలెట్ చేస్తారని అట్లా సాంప్రదాయం మా దాంట్లో అయితే. మంచిగా అనిపించింది అసలు. నెక్స్ట్ అయితే మనకు ఆడబిడ్డలు ఉంటారు కదా, వాళ్ళైతే మంగళహారతితోని మనకు ఆశీర్వాదాలు అయితే ఇస్తారు, మంగళహారతి పడతారు. మనకు అబ్బాయి సైడ్ వాళ్ళు ఉంటే అబ్బాయి సైడ్ వాళ్ళు పడతారు, అమ్మాయి సైడ్ వాళ్ళు ఉన్న అమ్మాయి సైడ్ వాళ్ళకి పడతారు అన్నట్టు. వాళ్ళు అట్లా పట్టినప్పుడు మనకు కట్నం అయితే ఇయ్యాలి వాళ్ళకి ఎంతో కొంత. వాళ్ళు అలిగద్దు అన్నట్టు, వాళ్ళు అలిగితే మనకు మంచిది కాదనేసి అయితే వాళ్ళని హ్యాపీగా ఉంచాలని మనకైతే కట్నం అయితే పెడతారు. మేమైతే ఎంతో పెట్టినాం, నాకైతే గుర్తులేదు. నెక్స్ట్ అయితే మేము ఫోటోషూట్కి అయితే రెడీ అయిపోయినాం. ఇక్కడ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు అయితే ఫొటోస్ దిగుతున్నారు. నెక్స్ట్ పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఏడు అడుగులు అంటారు కదా, అవైతే వేస్తున్నారు. ఇక్కడ పైన మనం టిఫిన్ బాక్స్ ఉంటుంది కదా, అదైతే పెట్టుకుంటారు. అందులో పెరుగన్నం అయితే ఉంటుంది. ఆ పెరుగన్నం పెట్టుకొని జంటలు పట్టుకొని ఇట్లా వేస్తారు అన్నట్టు. మనకు ఆడబిడ్డ వాళ్ళు మంగళహారతి పడతారు. ఇట్లా పట్టుకొని అయితే రౌండ్గా తిరుగుతారు. ఏడడుగులు అంటారు కదా, అదే అయ్యగారు చేపిస్తున్నాడు చూడండి. ఇవి వేపించిన తర్వాత ఇలా నడవడాన్ని ఏమంటారంటే సప్తపది అని అంటారంట. ఈ యాంగిల్లో అయితే ఒక ఫోటో కూడా తీసుకున్నాము. బాగుంటుంది ఆ ఫోటో. నెక్స్ట్ అయితే అరుంధతి నక్షత్రం. అరుంధతి నక్షత్రం అంటే చాలా ఫన్నీ అనిపిస్తుంది కదా అసలు. ఎవరికైనా నక్షత్రం చూస్తూ చూస్తూ ఉంటే అది కనిపించదు, కానీ మనకైతే అది సాంప్రదాయం చూపించడము. చుక్కలు చూపిస్తారు ఈ రోజు నుంచి అని సంథింగ్, దాని మీద అయితే చాలా ఫన్నీ జోక్స్ ఉంటాయి కదా, మంచి అనిపిస్తుంది. అక్కడ మన ఆడపడుచు వాళ్ళు కూడా మంగళహారతి బట్టి అట్లా చూపిస్తారు అన్నట్టు. అయ్యగారు పూజ చేసి పైకి అక్షింతలు విసిరేసి అట్లా చేస్తారు.
నెక్స్ట్ అయితే ఇక్కడ పత్తి గింజలు పెట్టడం. మనం పొలం కాడికి వెళ్ళి పత్తి గింజలు పెట్టి ఇక్కడ నాగలి దున్నుడు అన్నట్టు అట్లయితే అట్లా అంటున్నారు కదా మా హస్బెండ్, నాగలి దున్నేసి నేనైతే ఇక్కడ పత్తి గింజలు పెడుతున్నా. అసలు ఇట్లా పెడుతుంటే అసలు నిజంగా మనం మా వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి పొలం కాడికి వెళ్ళి చేస్తే ఎట్లా ఉంటుందో అట్లనే అనిపిస్తుంది. మా సాంప్రదాయాల్లో ఇది ఒకటి చాలా బాగుంటుంది. పొలం కాడికి వెళ్ళి ఇట్లా పెడతారు కదా పెద్దవాళ్ళు. సో అట్లనే తర్వాత ఆ పని అంతా అయిపోయినాక మనం అన్నం తింటాం కదా. సో ఇక్కడ అట్లా అన్నట్టు అన్నం తినడం అన్నట్టు పెరుగన్నము ఒకరికొకరు తినిపించుకొని తర్వాత అయితే ఇక్కడ ఒక సాంగ్ అయితే వాడతారు. మాకైతే మా అత్తమ్మ వాడింది సాంగ్. ఆ సాంగ్ నాకు ఐడియా లేదు కానీ ఇక్కడ పెరుగన్నం అయితే తినిపిస్తారు. ఆ పెరుగన్నం అనేది మార్నింగ్ ఎప్పుడో అన్నం తీసి కలిపి ఆ టిఫిన్ బాక్స్లో పెడతారు, ఘోరంగా ఉంటుంది అది. ఒకరికొకరు తినిపించుకోవాలి. నాకైతే అస్సలు తినాలని లేదు, కానీ ఫోటోషూట్ ఆ బ్రో అయితే స్టిల్స్ కోసం అయితే తినిపించమని చెప్పిండు. నాకైతే అది తినిపిస్తూ ఉంటే ఘోరంగా అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ అప్పగింతలు స్టార్ట్ అయిపోయినాయి. అప్పగింతలు అంటే మన లైఫ్లో ఒక ఘోరమైన బాధ కదా అసలు. అది ఎంత బాధ అంటే ఒక ఆడపిల్లకు మాత్రమే తెలుస్తుంది ఆ బాధ అనేది. ఫస్ట్ అయితే ఇక్కడ ఓడి బియ్యం పోస్తారు అన్నట్టు. మా అత్తయ్యకి నాకు ఓడి బియ్యం పోస్తారు. అప్పగింతలు జరిపే ముందు ఓడి బియ్యం పోసి పంపిస్తారు అన్నట్టు అత్తగారింటికి. మనం చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఇల్లు నుంచి బయటికి పోవడం అంటే ఎవరికైనా సరే ఘోరంగా అనిపిస్తుంది కదా, ఏ తల్లిదండ్రులకైనా ఏ ఆడబిడ్డకైనా కూడా. నాకైతే చాలా ఎమోషనల్ అయినా. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెరిగిన, నాకైతే ఇక్కడ పెళ్లి చేసిర్రు మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరనే. కానీ ఇక్కడ నాకు ఎవ్వరు తెలియదు. కానీ నేను ఏడవను అని అనుకున్నా, ఎందుకంటే నాకు ఇక్కడ ఎవ్వరు తెలియదు కదా. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరిని చూస్తే ఏడుపు వస్తుంది, ఇక్కడ రాదేమో అని అనుకున్నా. కానీ ఆ బాధ అయితే ఘోరం. అది ఎక్కడ పెరిగినా ఎక్కడ ఉన్నా కూడా జరిగేది జరుగుతుంది, వచ్చేది వస్తుంది. ఇక్కడ ఓడిబియ్యం అయితే 9 మంది పోస్తారు మాకు. 9 మంది పోయొచ్చు, 5గురు కూడా పోయొచ్చు. 5 సార్లు పోస్తారు. కుడుకలు, బ్లౌజ్ పీసెస్, పోకలు, ఖర్జూర పండ్లు అనేటివి పెడతారు. ఇట్లా మా సాంప్రదాయం పోయడము. ఇక్కడ మా మమ్మీ, మా పెద్దమ్మ, తర్వాత మా అమ్మమ్మ వాళ్ళు వీళ్ళైతే పోస్తున్నారు. ఓడిబియ్యం అనేది ఎంత మంచి కార్యక్రమం అంటే చాలా మంచిది కదా. మా సైడ్ అయితే ఏ కార్యక్రమం, ఏ శుభకార్యం చేసుకున్నా కూడా ఓడిబియ్యం అనేది తప్పనిసరిగా పోస్తారు. ఒక ఆడబిడ్డకు పోయడం అనేది చాలా మంచిది. ఆ ఆడబిడ్డ తర్వాత 5 పిడికిలు తీసి మనకు మన అమ్మ వాళ్ళకి వేస్తుంది. అదే వాళ్ళకు చాలా మంచిదంట. మంచిగా మొక్కి దీవించు అని వేస్తారంట. ఇక్కడైతే మా నానమ్మ పోస్తుంది.
ఈ నానమ్మ అయితే మాకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది దేనికైనా కూడా. మాకు నానమ్మలు ఎవ్వరు లేరు కదా, వీళ్ళైతే మంచిగా ఉంటారు మాతోనే. ఈమె ఇంకో నానమ్మ అన్నట్టు మాకైతే అన్ని విధాలుగా చూసుకుంటారు. మా నానమ్మలు లేని లోటు వీళ్ళైతే తీరుస్తారు దేనికైనా కూడా. మా మమ్మీకైనా మాకైనా మాకు ఏ శుభకార్యాలైనా ఏదైనా మంచిగా వచ్చి చూసుకుంటారు అన్నట్టు. నేనైతే ఇక్కడ ఏడుపు ఆల్రెడీ నాకు స్టార్ట్ అయిపోయింది. ఆ ఓడి బియ్యం పోస్తుండే ఇక ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళడమే అనేసి నాకైతే లోపల నుంచి అన్నీ గుర్తొస్తున్నాయి బాధలు, నేను చేసిన అల్లర్లు, ఈ ఇంట్లో ఉన్నట్టు ఉన్న తర్వాత ఎట్లుంటుందో, బయటికి వెళ్తే ఎలా ఉంటుందో అని అన్నీ ఆలోచించుకుంటూ ఉంటున్నా. ఏ ఆడపిల్ల అయినా అంతే కదా, ఎంత ముందు మమ్మీ డాడీ వాళ్ళతో ఎంత గొడవ పడ్డా, తమ్ముళ్ళు అన్నయ్యలతో ఎంత గొడవ పడ్డా కూడా ఒక వేరే ఇంటికి వెళ్తున్నామని అంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా అసలు. మా తమ్ముళ్ళు అయితే నేను మా అక్క పెళ్ళికి అస్సలకి ఏడవను అది ఇది అని అన్నారు, కానీ చాలా ఏడ్చిర్రు మా తమ్ముళ్ళు అయితే పాపం. నేనైతే ఫస్ట్ టైం చూసినాను వాళ్ళు నా కోసం ఏడ్చింది. ఎవరికైనా అంతే, నేను ఏడవను, గొడవ పడ్డప్పుడు అట్లనే అనిపిస్తుంది, నీ పెళ్ళికి అసలు ఏడవను ఏం చేయను అట్లా అని అనిపిస్తుంది. కానీ ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది, ఘోరం అంటే ఘోరంగా ఉంటుంది ఆ ఫీలింగ్. ఒక పెళ్ళైన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అనేది. ఇక్కడ నెక్స్ట్ అయితే మా పెద్దమ్మ పోస్తుంది ఓడి బియ్యము. 5 సార్లు 5 పిడికిళ్ళు పట్టి పోస్తారు మా పిన్ని వాళ్ళు, చిన్న పిన్ని పెద్ద పిన్ని. ఇక్కడ మా చిన్న పిన్ని పోస్తుంది, చిన్న పిన్ని పెద్ద పిన్ని అందరూ కలిసి అయితే పోస్తారు. వాళ్ళు నేను ఏడ్చుడు స్టార్ట్ చేయడంతోనే వాళ్ళు కూడా పాపం ఏడ్చుడు కూడా స్టార్ట్ చేసిర్రు. నిన్న ఏడుపుని చూసి అబ్బాయి వాళ్ళ సైడ్ వాళ్ళు కూడా ఏడ్చిర్రు. మా అమ్మమ్మ అయితే చూడండి అక్కడ కూర్చుంది, దానికైతే ఎంత బాధ ఉన్నదని అంటే నేను అంత చిన్నప్పటి నుంచి పెంచుకుంటున్నా వేరే ఇంటికి పోతుందని ఘోరంగా అంటే ఘోరంగా ఏడ్చింది. మా మమ్మీ కన్నా ఎక్కువ ఏడ్చింది, ఎందుకంటే మా అమ్మమ్మనే నన్ను చిన్నప్పటి నుంచి చూసుకున్నది. సో అందుకనే తానకే చాలా బాధ ఉంటుంది. నాకు కూడా మా అమ్మమ్మ మీదనే చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఎవరికైనా సరే పెంచిన ప్రేమ గొప్పదని అంటారు కదా. సో నాకైతే చాలా ఏడుపు వచ్చింది అసలు. ఇక్కడ మా పెద్ద పిన్ని పోస్తుంది ఓడిబియ్యం. ఫైనల్గా 9 మెంబర్స్ అయితే పోసిర్రు. ఈ ఓడిబియ్యం 9 మెంబర్స్ పోసిన తర్వాత మన పిడికిళ్ళతోనే 5 పిడికిళ్ళు ఆ గంపలో వేయాలన్నట్టు. అట్లా వేస్తే మన అమ్మ వాళ్ళకి మంచిది అన్నట్టు. సో అందుకనే అట్లా వేస్తారు. దీనికి ఒక రీజన్ ఉంటుంది, అది నేను నెక్స్ట్ ఎప్పుడన్నా జరిగినప్పుడు వీడియోను అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే నా ఏడుపు చూసి అందరూ ఏడు బియ్యం పోస్తుంటే ఏడవద్దు ఏడవద్దు అని చెప్పారు, కానీ నేనైతే ఊరుకోలేదు, చాలా ఏడ్చిన, మస్తు అంటే మస్తు బాధ అనిపించింది అసలు. ఏ ఆడపిల్ల అయినా ఇంతే కదా, ఎంత మంచిగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఒక ఇంటికి వెళ్ళాల్సిందే కదా ఎన్నటికైనా కూడా. మనం అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర శాశ్వతంగా ఉండలేం కదా, ఏదైనా సరే అక్కడే ఉండాలి కదా ఇక. సో ఈ పెళ్ళి అంటేనే అంత, పెళ్ళి తర్వాత ఇక ఏదైనా కూడా అక్కడే.
సో అందుకనే నాకు అవన్నీ గుర్తొచ్చి చాలా ఏడిచిన. ఇక్కడ 5 పిడికిళ్ళు అయితే వేసిన. ఇవి మన ఇంటికే తీసుకెళ్ళాలన్నట్టు, అత్తమ్మ వాళ్ళ ఇంటికి. సో అప్పగింతలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక కడప కడుగుతారు మా సైడ్. ఇట్లా కడప కడిగి కడపను పూజిస్తారు. కడపను పూజించి పసుపు కుంకుమలతోనైతే పూజిస్తారు. ఫస్ట్ అయితే పసుపు రాస్తారు. పసుపు కడప మొత్తానికి రాసి తర్వాత ముగ్గేస్తారు. ముగ్గేసి పూజిస్తారు. ఇది అయితే ఎందుకు పూజిస్తారు అంటే ఇక లాస్ట్ అనేసి అయితే అట్లా పెడతారు. మనం రోజు పూజించిన కడప ఇక లాస్ట్ సారి పూజించుడు అంటే ఎవరికైనా సరే ఎంత బాధ ఉంటుంది కదా. అంటే మళ్ళీ వస్తాము, కానీ ఈ పెళ్ళిలో ఇట్లా కడపను పూజించి అట్లా బయటికి వెళ్ళడం అనేది వేరు. ఈ సాంప్రదాయంలో ఇదైతే ఘోరంగా అనిపిస్తుంది, ఇక ఫైనల్గా అన్నట్టు అనిపిస్తుంది. ఇట్లా పసుపు కుంకుమలతోనైతే గడపను పూజిస్తారు. తర్వాత కుంకుమ బొట్లు పెడతారు. ఇక్కడ మా నానమ్మ అయితే అన్నీ చెప్తుంది, కుంకుమ బొట్లు పెట్టాలి అది ఇది అని చెప్పేసి. ఇట్లా పెట్టిన తర్వాత కొబ్బరికాయ అయితే కొడతారు. గడపకి కొబ్బరికాయ కొడతారు. ఇట్లా కొబ్బరికాయ కొట్టి బయటికి అయితే వెళ్తారు అన్నట్టు. నాకైతే కొబ్బరికాయ ఈడ కొట్టు అనేసి అయితే చెప్తున్నారు. ఈ గడప దాటినాక ఇక వెల్లుడే అంటే ఎవరికైనా సరే ఎంత ఘోరంగా ఉంటుంది కదా. ఆ బాధ అనేది వేరు, ఎవరికైనా ఘోరంగా అనిపిస్తుంది. మన మమ్మీ వాళ్ళకు తెలుస్తుంది. ఎందుకంటే మన మమ్మీ వాళ్ళు ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేసిర్రు కాబట్టి వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. ఇప్పుడు మనకి తెలుస్తుంది. ఇక్కడ కొబ్బరికాయ అయితే అస్సలు పలుగుతలేదు, ఎందుకంటే అది చెక్క కడప కదా. సో ఆ కడప మీదనే కొట్టాలన్నట్టు అస్సలకే పలుగుతలేదు. చాలా ట్రై చేసి ట్రై చేసి ఫైనల్గా అయితే పగలగొట్టిన. ఇక ఫైనల్గా బయటికి అయితే అడుగు పెడుతున్నాం. ఈ అడుగు అనేది చాలా ఎమోషనల్. అందరూ పెళ్ళి పెళ్ళి అని హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఆ హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళకైతే ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది ఎంత ఘోరంగా బాధ అనేది ఉంటుందో. చూడండి నా ఫేస్ అయితే ఎట్లా అయిపోయిందో. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. స్టార్ట్ అయిపోయింది. అసలు నాకైతే ఎంత ఆపుకున్నా కూడా ఆపుకోలేనంతగా వస్తుంది బయటికి. ఫస్ట్ మనం కూరాలు పట్టిన రోజు అందులో నీళ్లు తెచ్చి అక్కడ పెడతారు కదా. సో అందులో అయితే పిండి వేస్తారు అన్నట్టు. పిండి వేసి ఇట్లా చిలకరియాలన్నట్టు. ఇది మా సాంప్రదాయం ఇటు సైడ్ అయితే. ఇట్లా ఎన్ని కుండలు ఉంటాయో అన్ని కుండల మొత్తం జీలకర్ర. జీలకర్ర ఇచ్చిన తర్వాత మన చేతులు అనేవి మన అత్త మామ చేతుల్లో పెడతారు. మన మమ్మీ డాడీ కానీ మన తమ్ముళ్ళు ఎవరున్నా సరే వాళ్ళ చేతుల్లో పెట్టి వాళ్ళ కాళ్ళు అయితే మొక్కుతారు. అప్పగింతలు స్టార్ట్ చేస్తారు. ఇక్కడ అప్పగింతలు అయితే స్టార్ట్ అయినాయి. మా మమ్మీ ఫస్ట్ అయితే మా మమ్మీ మీద పడి ఏడ్చిన, మా అమ్మమ్మ మీద పడి మా అమ్మమ్మ కనిపించలేదు నాకు. ఫస్ట్ అయితే మా అమ్మమ్మ కోసమే ఏడ్చేదాన్ని. మా అమ్మమ్మ కనిపించలేదు ఎక్కడుందో. మా డాడీ అయితే అసలు ఏడుస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. మా డాడీ కూడా చాలా ఘోరంగా ఏడ్చిండు అసలు.
ఎవరైనా అంతే కదా, ఏ తల్లిదండ్రులైనా అంతే. అసలు ముందు చూపించే ప్రేమ వేరు, ఇప్పుడు ఈ పెళ్ళిలో ఈ రోజు నుంచి చూపించే ప్రేమ వేరు ఎవరికైనా సరే. అప్పుడు అక్కడనైతే మా మామయ్య అయితే చాలా బాధపడుతుండే, నేను ఏడుస్తుంటే ఏడవకు మేము ఉన్నాం కదా అది ఇది అని చెప్తున్నాడు. కానీ వాళ్ళు ఎంత చెప్పినా కూడా మనకు ఎంత బాధ ఉంటుంది కదా ఇంటి నుంచి బయటికి వెళ్తున్నామంటే. మా తమ్ముళ్ళు అయితే ఇక్కడ నుంచి చూస్తున్నారు పాపం, వాళ్ళకి అప్పుడు ఏం తెలియదు, వాళ్ళు చిన్నోళ్ళు, వాళ్ళకి ఏంటిది ఏంది అని ఏం తెలియదు. కానీ వాళ్ళు ఏడవరు అని అనుకున్నాం, కానీ వాళ్ళు కూడా చాలా ఘోరంగా ఏడ్చిర్రు. ఇక్కడ మా పిన్ని వాళ్ళు ఏడుస్తున్నారు, చెల్లె వీళ్ళందరూ ఉన్నారు. నా అప్పగింతలు అయితే తొందరగా అయిపోయినాయి, ఎందుకంటే నన్ను తొందర తొందరగా తీసుకెళ్ళిర్రు ఇంటికి. అక్కడ వాళ్ళకి డీజే స్టార్ట్ అయిపోతుంది అనేసి ఈ డీజే వల్లనైతే తొందరగా తీసుకెళ్లాల్సి వచ్చింది. సో ఇక్కడ ఒకరి తర్వాత ఒకరి మీద అందరికీ చెప్పాలన్నట్టు ఇక్కడ అప్పగింతలు చేస్తున్నారు. మా తమ్ముళ్ళు అందరూ మా హస్బెండ్ చేతిలో పెడుతున్నారు, నా చెయ్యిని తీసి మంచిగా చూసుకో అనేసి పెడుతున్నారు. మా మామయ్య అయితే చెప్తున్నాడు, వాళ్ళకి ధైర్యం ఇస్తున్నాడు. నాకైతే ఘోరంగా ఏడుపు వచ్చింది అసలు, ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా ఆగలేదు. ఏ ఆడపిల్ల అయినా అంతే కదా, అసలు ఒక ఇంటి నుంచి బయటికి వెళ్తుందంటే ఆ బాధ వేరు. మా డాడీ మీద వాడైతే చాలా ఘోరంగా ఏడ్చిన నేను. మా ఊర్లో వాళ్ళందరూ అయితే తర్వాత నా ఏడుపు గురించే డిస్కస్ చేసుకున్నాడు, ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరగని పిల్ల కూడా అంత ఘోరంగా ఏడ్చిందని. ఇక్కడ ఫైనల్ మా అమ్మమ్మ అయితే నన్ను పట్టుకొని ఘోరంగా ఏడ్చింది అసలు. మా పిన్ని వాళ్ళు, తమ్ముళ్ళు, చెల్లె వీళ్ళందరూ అయితే ఏడ్చిర్రు. నేను ఈ వీడియో చూసినాక తర్వాత పెళ్లి తర్వాత ఈ వీడియో చూసినాక కూడా వీడియో చూసుకుంటూ కూడా ఘోరంగా ఏడ్చిన. అక్కడ మా బాబాయ్ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు అందరు ఏడ్చిర్రు. అప్పగింతలు అయితే వేసేసిర్రు అందరూ. మా హస్బెండ్ కాళ్ళు, మా పిన్ని వాళ్ళు అయితే మా హస్బెండ్ కాళ్ళు అయితే మొక్కిర్రు, మంచిగా చూసుకో అని, ఆమెకి ఏం తెలియదు మంచిగా చూసుకో అని అయితే మొక్కిర్రు. ఘోరంగా అనిపించింది అసలు. మా ఫ్రెండ్ కూడా చాలా బాగా ఏడ్చింది. మా ఫ్రెండ్ పొట్టి ఉంటుంది, ఇక్కడ మా చెల్లి ఏడుస్తుంది. ఎందుకంటే మనం ఉన్న రోజులు వేరే ఉంటుంది, వెళ్ళేటప్పుడు వేరే ఉంటుంది కదా మన బాధ అనేది. సో ఎమోషనల్ అనేది ఘోరం మన పెళ్ళిలో. మా తమ్ముళ్ళు కూడా ఎట్లా ఎమోషనల్ అవుతున్నారో, ఘోరంగా అంటే ఘోరంగా జరిగింది మా అప్పగింతలు. వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పగింతలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతే.